ఇన్ఫర్మేషన్ ఇస్తూ పోలీసుకు, న్యాయానికి, చట్టానికి, సమాజానికి తోడ్పడుతున్నారు.
SwachhAndhra కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిపై చిత్తూరు మాజీ ఎంపీ ఎన్. రెడ్డప్ప తీవ్ర విమర్శలు గుప్పించారు. విజయవాడలో పట్టాభిని తిట్టని వారు, కొట్టని వారు లేరని పేర్కొన్నారు. పట్టాభి కేవలం కలెక్షన్ల కోసమే తిరుగుతారని ఆరోపించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలపై పట్టాభి అవాకులు చెవాకులు పెడుతున్నారని మండిపడ్డారు. గతంలో పట్టణంలో వారానికి ఒక్కరోజే త్రాగునీరు అందించేవారని, అయితే ఎమ్మెల్యే పెద్దిరెడ్డి భాస్కర్ ట్రస్ట్ ద్వారా ఉచితంగా ట్యాంకుల ద్వారా నీరు అందించారని గుర్తు చేశారు. మదనపల్లె ఫైల్స్ దగ్ధం, మంగళవారం వద్ద పెద్దిరెడ్డి కుటుంబం 100 ఎకరాలు ఆక్రమించిందని ఆరోపణలు సాధారణమైనవని రెడ్డప్ప ఖండించారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిపై కక్ష కట్టాలని ఆరోపించారు. మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని పట్టాభి సవాల్ విసిరారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఏర్పడడం ఖాయమన్నారు.
ఉన్నాయని నేను హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. దయచేసి ఇలాంటి ప్రకటనలు చేయొద్దండి. రేపు రమ్మని చెప్పండి. ఎవరైనా సరే తెలుగుదేశం వాళ్ళు, వైకాపా వాళ్ళు కూర్చుని పెడతాము, ఆఫీసర్లు కూర్చుని పెడతాము. వాళ్ళ పీరియడ్లో ఏం చేసినారు, మా పీరియడ్లో మేమేం చేసినాం, మేమేం తప్పులు చేసినాం, వాళ్ళు చెప్పింది మేము చెప్తాం. మేము ఇక్కడ ఉండే కార్యకర్తలకు తెలియ ఎవరికి అధికారాలు లేవు. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరో ఇన్ఛార్జ్ పెట్టుకున్నారు, ఎవరో మినిస్టర్ ఉన్నారు, వస్తా ఉన్నారు, పోతారు. అంత మాత్రాన మా ఏరియాలో ఉండాలి మేము తిట్టుకుంటే అంత అవసరం మాకు లేదు. వాళ్ళు మాలాంటి వాళ్ళే. కాబట్టి ఇలాంటి ప్రకటనలు చేసిన ఆయన ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి మాకు పట్టాభి గారు. లేదంటే పట్టాభిని మళ్ళీ రమ్మని చెప్పండి. మేము ఎంత అభివృద్ధి చేసామో, ఆయన ఎంత అభివృద్ధి చేసామో, వాళ్ళ పీరియడ్లో ఏం చేశారో చెప్పని. అంతేగాని ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు మేము చాలా బాధపడుతున్నాం, సీరియస్గా ఖండిస్తున్నాం ఆయన వాదన. మాకున్న నాయకులు కూడా అందరూ కూడా మా రూరల్లో ఎంపీ.